నడుముని గిల్లుతూ నీళ్లలో తోసేశాడు. నీటిలో పడగానే నేను వేసుకున్న స్విమ్ సూట్ విసబల్ అయిపోయింది. నా సొల్లు ఎర్రని నిపల్స్ ముందుకు పొడుచుకొచ్చి వాడితో గిల్లించుకోవాలని చూస్తున్నాయి. వాడు నన్ను గట్టిగా హత్తుకొని తన వేళ్లు నా పువ్వులో పెడుతూ ఆహా హో హా హుమ్ ఆహా ఆ ఆహా సరు డార్లింగ్ అంటూ నన్ను రెచ్చగొడుతున్నాడు. వెంటనే తన మోడ్డ బయటకు తీసి చూస్తే చాలా పెద్దదిగా ఉంది. నా మొగుడి కంటే 3 టైమ్స్ పెద్దది. వెంటనే వడి మోడ్డ చీకడం స్టార్ట్ చేశా. వాడికి ఇది ఫస్ట్ టైం. నేను వాడి మోడ్డ చీకుతుంటే సరు నీ పుకు పగల్ దెంగుతాను అంటూ మునుగుతున్నాడు. సరే అని నేను నీటిలో నుంచి బయటకి వచ్చి నేల మీద నా రెండు కాళ్ళు చాపి నా పువ్వుని చింపే నీ రాడ్ని నా దాంట్లో తోసే అంటూ వాడికి రెచ్చగొట్టా. వాడు తన ఇనుప రాడ్తో నా పుకులో మొత్తం దింపేశాడు. అలా 30 నిమిషాలు పాటు దేంగించుకుంటా ఉండిపోయాం. తర్వాత రూమ్కి వెళ్లి బాత్రూంలో కూడా షవర్ చేస్తూ సెక్స్ చేసాం. బెడ్ రూమ్లో 69 పొజిషన్లో దెంగించుకున్న తర్వాత తను నా మొహం మీద తన వేడి వేడి